ఎస్, నేటి నుండి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఐదు బిల్లులు, రెండు నివేదికలను ప్రభుత్వం ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు డిజైన్పై cmrevanth reddy అసెంబ్లీ వేదికగా అధికారిక ప్రకటన చేయనున్నారు. ఈ సమావేశాల్లో రైతు భరోసా విధి విధానాలపై చర్చించే అవకాశం ఉంది. అయితే ఇక అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఇప్పటికే తమ పార్టీ ఎమ్మెల్యేలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ఇటు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని ఆదేశించారు. అటు విపక్షాలు లేవనెత్తే ప్రశ్నలకు కౌంటర్ ఇవ్వాలని అధికార పక్షం రెడీ అయ్యింది. ఈ క్రమంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల తూటాలు పేలనున్నాయి. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అసెంబ్లీ ప్రాంగణం నుంచి రాజు live లో అందిస్తారు. రాజు, ఇటు నేటి నుండి అటు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సో దీంట్లో ఐదు కీలక బిల్లులు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
సంజన, ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమావేశాల్లో ఐదు బిల్లులు, రెండు నివేదికలు ప్రవేశపెట్టనుంది రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ముఖ్యంగా పలు కీలకమైన బిల్లులు కూడా ఈ యొక్క సభలో ఆమోదింప చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఈ రోజు ఏవైతే ప్రవేశపెట్టనున్నారో ముఖ్యంగా వాటిలో మనం చూసుకున్నట్టయితే ఆ జీతాలు, పెన్షన్లకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏదైతే అన అర్హతలు, అనర్హతలు, జీతాల చెల్లింపు, పెన్షన్లకు సంబంధించినటువంటి సవరణ బిల్లు ఏదైతే ఉందో దాన్ని కూడా ఈరోజు సభలో ప్రవేశపెట్టనున్నారు. అదేవిధంగా తెలంగాణ పురపాలక సంఘానికి సంబంధించినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే గతంలో తీసుకురావడం జరిగిందో దాన్ని కూడా ఈరోజు ఆ బిల్లును ప్రవేశపెట్టబోతా ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఆర్డినెన్స్ అదొకటి, తెలంగాణ వస్తు సేవల పన్ను, అదేవిధంగా దానికి సంబంధించిన ఆర్డినెన్స్ను ఆ బిల్లును కూడా ఈరోజు సభలో ప్రవేశపెట్టబోతా ఉన్నారు. అదేవిధంగా ఆ విద్యుత్కు సంబంధించినటువంటి, అదేవిధంగా అటవీ అటవీ అభివృద్ధికి సంబంధించినటువంటి ఈ రెండు నివేదికలు కూడా ఈరోజు సభలో ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ముఖ్యంగా ఆ కొత్త ఆర్ఓఆర్ చట్టంపై ఆ ప్రభుత్వం అయితే ఈసారి ఖచ్చితంగా దాన్ని సభలో పెట్టి ఆమోదింపజేసుకునేందుకు ప్రభుత్వం అయితే చూస్తూ ఉంది. అదేవిధంగా రైతు భరోసా, రైతు రుణమాఫీ, అదేవిధంగా కులగణన వంటి అంశాలు ఈసారి అసెంబ్లీలో చర్చించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే నిర్ణయం అయితే తీసుకుంది. దీనిపై చర్చించే అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటికే వీటికి తోడు ఏదైతే పంచాయతీరాజ్ సవరణలో పలు చట్టంలో పలు సవరణలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. వాటిపై సవరణలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లలు ఉంటే అనర్హత అనేది ఏదైతే గతంలో ఉండిందో సో దాన్ని ఇప్పటికే తీసివేస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి దాన్ని కూడా ఆ సవరణను కూడా అసెంబ్లీలో ఆమోదించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పటికే అంటే రైతు భరోసాపై ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారు కాబట్టి ఆ కేబినెట్ సబ్ సబ్ కమిటీ కూడా ఆ రిపోర్టు ఇచ్చే అవకాశం త్వరలోనే ఇస్తుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సంక్రాంతి నుంచి కొత్త రైతు భరోసా కూడా రైతులకు వేస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఈ రైతు భరోసాపై దీనిపై అసెంబ్లీలో చర్చించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. దీనిపై విధి విధానాలు అంటే గతంలో గతంలో ఎంత భూమి ఉన్నా కూడా గత ప్రభుత్వం అయితే రైతు బంధు ఇచ్చిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చాలాసార్లు విమర్శలు చేసింది. ముఖ్యంగా వెంచర్లకు కానివ్వచ్చు, రాళ్లకు రప్పలకు కూడా ఇచ్చారు, భూమి ఉంటే సరే అందరికీ ఇచ్చారని చెప్పేసి విమర్శించింది. అయితే ఇప్పుడు అసలైన నిజంగా రైతులకే మేము ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈ నేపథ్యంలోనే ఎన్ని ఎకరాలు ఉంటే ఈ రైతు భరోసా ఇస్తారు అనే దానిపై కూడా సభలో చర్చించి ఒక నిర్ణయం కూడా తీసుకోబోతా ఉన్నారు. అదేవిధంగా కౌలు రైతుల విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. రైతు కూలీలకు కూడా ఏదైతే ఇస్తామని చెప్పేసి రైతు భరోసా కూడా చెప్పారు కాబట్టి సో ఇవన్నిటిపై కూడా సభలో చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వీటికి తోడు పెన్షన్లు కొత్తగా అంటే గతంలో ఉన్న పెన్షన్లను పెంచుతామని చెప్పేసి ప్రభుత్వం ఏదైతే చెప్పడం జరిగిందో ఇంతవరకు కూడా పెంచలేదు కాబట్టి సో పెంపుపై కూడా ఒక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి కీలకమైన బిల్లులను ఈసారి సభలో పెట్టి ఆమోదింపజేసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక ముఖ్యంగా ఇప్పటికే మరోవైపు ప్రభుత్వం కొత్తగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు దాదాపు సగానికి పైగా కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా ఈ రోజు సెషన్ అయిపోయిన తర్వాత ప్రత్యేకంగా వాళ్ళకి ఒకటి రెండు రోజులు ట్రైనింగ్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ భావించిన నేపథ్యంలో అటు కొత్త ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ కూడా ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక ప్రతిపక్షాల విషయానికి వచ్చినట్టయితే ముఖ్యంగా లగచర్ల అంశం ఏదైతే ఉందో లగచర్ల అంశం కావచ్చు, అదేవిధంగా ఫుడ్ పాయిజన్ విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇట్లాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిపై ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఇరుకున పెట్టాలని చెప్పేసి ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా ఇప్పటికే అస్త్రశస్త్రాలు అయితే సిద్ధం చేసుకున్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలి, వీటిపై చర్చకు పట్టు పట్టాలని చెప్పి ఇటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ కూడా ఖచ్చితంగా ఆ చర్చగా ఈ అంటే అసెంబ్లీలో ఖచ్చితంగా చర్చ జరగాలని చెప్పేసి కూడా ఆ కోరే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నైన్ థర్టీకి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అసెంబ్లీ అసెంబ్లీ ముందు ఉన్నటువంటి గన్ పార్క్లో అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించి వాళ్ళు అసెంబ్లీకి వస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించారు కాబట్టి మరికొద్ది సేపట్లోనే వాళ్ళు అసెంబ్లీకి రా రాబోతా ఉన్నారు. ఇక బీజేపీ విషయానికి వచ్చినట్టయితే బీజేపీ కూడా ఇప్పటికే ఆ ఛార్జ్షీట్ల పేరుతో ఇప్పటికే అంటే అధికార పార్టీపై విమర్శలు చేస్తూ ఉంది. ముఖ్యంగా ఇటు అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు అని చెప్పేసి ఇప్పటికే బీజేపీ ఛార్జ్షీట్ విడుదల చేసింది, విమర్శలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే బీజేపీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యాలు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అమలు చేయడం లేదని చెప్పేసి వీటిపై కూడా సభలో చర్చకు పట్టుబట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈసారి జరిగే సభా సమావేశాలు మాత్రం హాట్ హాట్గా సాగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మరొక వైపు ఈరోజు సాయంత్రము తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనిపై కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభలో ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మరోసారి సభా వేదికగా కూడా ప్రతిపక్ష పార్టీల నాయకులను కూడా ఈ యొక్క సమ ఈ యొక్క ఉత్సవానికి ఆహ్వానించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక సభ ఎన్ని రోజులు జరుగుతుంది అనేది ఈ రోజు సభ వాయిదా పడ్డ తర్వాత మధ్యాహ్నం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన బీఏసీ సమావేశం జరగబోతా ఉంది. ఈ బీఏసీ సమావేశంలో ఎన్ని రోజులు సభ నిర్వహించాలి, ఎన్ని పని దినాలు ఉండాలి అనే దానిపై ఒక క్లారిటీ అయితే రానుంది. కాబట్టి ఈ రోజు సభ కొద్దిసేపే జరగనుంది. ముఖ్యమైన ఏవైతే ఏడు అంశాలు ఉన్నాయో ఏడు అంశాలకు సంబంధించినటువంటి సభలో ప్రవేశపెట్టిన తర్వాత దాదాపు ఒక అరగంట లోపే ఈ రోజు సభ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అరగంట తర్వాత ఖచ్చితంగా వాయిదా పడే అవకాశం ఉంటుంది. మధ్యలో రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ వాయిదా పడే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. సంజన.
ఎస్ రాజు, అంటే ఇటు అసెంబ్లీ సమావేశాల్లో కూడా భాగంగా ఇప్పటికే అంటే తమ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా కేసీఆర్ దిశానిర్దేశం చేశారు అన్నట్టు కూడా తెలుస్తోంది. సో దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, నిన్న ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ప్రతిపక్ష నేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా ఇతర ముఖ్య నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే సంవత్సర కాలం సమయం ఇచ్చాము ప్రభుత్వానికి, ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఏవైతే అమలు చేయని హామీలు ఉన్నాయో ఖచ్చితంగా వాటిపై నిలదీయాలని చెప్పేసి ఇప్పటికే కేసీఆర్ అయితే వాళ్ళకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ తల్లి విగ్రహ మార్పు మూర్ఖత్వం అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా లగచర్ల అంశం ఏదైతే ఉందో దాన్ని ప్రస్తావించాలి సభలో, దానిపై చర్చకు పట్టుబట్టాలని చెప్పి కేసీఆర్ అయితే సభ్యులకైతే ముఖ్యంగా దిశానిర్దేశం చేయడం జరిగింది. లగచర్లతో పాటు మూసీ ప్రక్షాళన విషయం ఏదైతే ఉందో అందులో పేదవారి ఇల్లు కూలగొట్టడం ఇది నేరం అని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలకైతే చెప్పడం జరిగింది. దీనిపై కూడా ఖచ్చితంగా మూసీ ప్రక్షాళన విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వ వైఖరి ఏమిటి అనేది దీనిపై కూడా ఖచ్చితంగా చర్చకు పట్టుబట్టాలని కేసీఆర్ కూడా చెప్పడం జరిగింది. వీటితో పాటు ముఖ్యంగా ఫుడ్ పాయిజన్ అంశం, గత కొన్ని రోజులుగా ఏదైతే ఫుడ్ పాయిజన్ అంశం వస్తూ ఉందో గురుకులాల్లో, ఆ గురుకులాలపై ఆ గురుకులాల్లో జరుగుతున్నటువంటి ఇట్లాంటి ఆ విషయాలపై ఫుడ్ పాయిజన్ పై ఖచ్చితంగా చర్చ పెట్టాలి, చర్చ జరగాలి, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి ఇప్పటికే కేసీఆర్ అయితే ఎమ్మెల్యేలకైతే దిశా నిర్దేశం అయితే చేయడం జరిగింది. వీటికి తోడు గతంలో అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలతో పాటు ఇతర హామీలు, ఈ హామీలన్నిటిపై ఖచ్చితంగా అసెంబ్లీ వేదికగా ఖచ్చితంగా పట్టుబట్టాలి, చర్చకు పట్టుబట్టాలి. హామీల అమలు ఎంతవరకు వచ్చింది, ఎందుకు హామీ చేయడం లేదని చెప్పేసి అసెంబ్లీ వేదికగానే కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా నిలదీయాలి అని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ నేతలకైతే కేసీఆర్ దిశానిర్దేశం చేశాడు. ఇక బీజేపీ నేతలు కూడా ఇప్పటికే గతంలో నుంచే కూడా వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇటు బీజేపీ నేతలు కూడా ప్రభుత్వాన్ని అయితే ఇరుకున పెట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇటు గ్రామ పంచాయతీలు కావచ్చు, స్థానిక సంస్థలకు కావచ్చు, మున్సిపాలిటీలకు కావచ్చు, నిధులు విడుదల చేయడం లేదు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఖచ్చితంగా వాళ్ళు కూడా నిలదీసే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది.
Right, yes right Raju, thank you for the live updates.